కర్నూలులోని డాక్టర్ అబ్దుల్ హాక్ యునానీ ఆసుపత్రిని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ చాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ తనిఖీ చేశారు. రాష్ట్రంలో ఏకైక యునానీ ఆసుపత్రి కర్నూలులో ఉందని, అలాంటి ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఆసుపత్రిలో యాభై మెడికల్ సీట్లు ఉండగా ప్రస్తుతం అన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలో పూర్తి చేస్తున్నామని, త్వరలో ఇరవై ఐదు సీట్లు మేనేజ్మెంట్ కోటాకు ఇచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. పీజీ సీట్లు సైతం తీసుకుని వస్తానని డాక్టర్ చంద్రశేఖర్ హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలో రీసెర్చ్ కోసం పది కోట్ల నిధులు విడుదల చేశామన్నారు. ఈ సందర్భంగా యునానీ కళాశాలలోని సమస్యలను ప్రిన్సిపల్ డాక్టర్ జైన్ముల్ హబీద్ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ దృష్టికి తీసుకొచ్చారు.
To the title of Poor People's Doctor. Principal of K M C Kurnool and additional has strengthened medical education and health, also promoted health awareness with respect to contribution of Madam, your esteemed wife, Madam, with care and dedication. Sir, today as the Vice Chancellor,
I came here to inspect the government Unani College, that is only medical Unani college, medical college in the entire state. Abdul Haq Sahab as uh, founder of this uh, Unani college, Abdul Haq uh, College. Definitely we owe him a lot. Nineteen fifty ఫోర్లో స్టార్ట్ అయింది. So probably I'm the second Vice Chancellor. Shyam Prasad గారు ఇంతకుముందు విజిట్ చేయడం జరిగింది. So I seen the difficulties in the the campus. తర్వాత ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీ స్టూడెంట్స్ వస్తున్నారు. సో పోస్ట్ పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ చేయాలని అనుకున్న యూనివర్సిటీ తరఫున. So whatever help is there from my side, I will definitely do. So ఎందుకంటే స్టాఫ్కు స్టూడెంట్స్ కంటే మనకు టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి. టీచింగ్ ఫ్యాకల్టీ కూడా తక్కువ ఉన్నారు. సో ఫిఫ్టీ సీట్స్లో twenty five seats government free seats, ఒక twenty five seats management seats. So we'll have a discussion with the Honourable Health Minister and also Secretary and also E C members కూడా ఫామ్ అయినారు. ఫస్ట్ ఈసీ మీటింగ్ కూడా జరిగింది. సో ఇక్కడ ప్రిన్సిపల్ రేపు నైన్ మనం we have to respect the minorities. So ఈ మైనారిటీ ఇన్స్టిట్యూషన్ చాలామందికి మెడికల్ ఎయిడ్ కూడా చాలామంది hundred to one fifty patients కూడా బెనిఫిట్ అవుతున్నారు. So what best you can do అనేది డెఫినెట్గా twenty five seats government seats, free seats, twenty five seats కూడా బి కేటగిరీ, సి కేటగిరీ కూడా డివైడ్ చేసి డెఫినెట్గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కు డెఫినెట్గా నా వంతు నేను సాయం చేస్తాను. What ever research grant కూడా మనము ఆ, నేను వైస్ ఛాన్సలర్ అయిన త్రీ మంత్స్ లోపలనే ఒక ఒక రీసెర్చ్ వింగ్ కూడా డెవలప్ చేశాము. Almost ten crores to the all the medical colleges. అంటే మనము అలోపతి కాకుండా ఆయుష్, డెంటల్ కాలేజెస్, నర్సింగ్ కాలేజెస్ కూడా మనము చేస్తున్నాం. డెఫినెట్గా నా వంతుగా ఈ యునాని మెడికల్ కాలేజ్ అభివృద్ధి చేస్తానని ప్రామిస్ చేస్తాను. Thank you.